Thank you. అరే ఏమరా అంత ఆరాటమా? ఏందో రేషన్ అంగడిలో బియ్యం కిరోసిన్ ఫ్రీగా ఇస్తున్నట్ట. ఊరికే అట తిప్పినందుకు 500. పైన కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, మెట్రో పిల్లర్ అనుకుంటా అది పైన. అదొకవేళ ఊడి నా మీద పడిపోతే ఏంది పరిస్థితి?
గైస్, మనం లాస్ట్ వీడియోలో rapido అయితే 9 ఆర్డర్స్ అయితే వేసాము. 9 ఆర్డర్స్కి మనకి 540 చిల్లర ఎంతో వచ్చిందనమాట. అంటే లైక్ నేను 4కి అయితే బయలుదేరా ఈవినింగ్, అంటే 4కి బయలుదేరి నేను 7 దాకా అయితే వేసాను అనమాట. ఎప్పుడు 3 అవర్స్ ఏమో పట్టింది మొత్తము, 4 నుంచి 4 5 6 7 3 అవర్స్. 3 అవర్స్లో నేను 9 ఆర్డర్స్ వేసాను. 9 ఆర్డర్స్కి 500 అండ్ చేంజ్ ఎంతో వచ్చింది. సో ఈరోజు మనము ఇప్పుడు టైం అయితే 1 ఒక 20 మినిట్స్ ఎక్కువైంది, 1:20 అయింది. సో ఈరోజు అయితే మనం 6 దాకా అయితే వేద్దాము. 6 దాకా మనకి ఎంత వస్తుందో చూద్దాం అనమాట ఈరోజు. So hello guys, welcome back to my channel. This is Umiumar00. Hope you're all doing good. So guys, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ఒక 2 వీడియోస్ అయితే చూడండి. కంటెంట్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ ఎందుకు, గోప్రో వీడియోకి వెళ్దాం పదండి.
ఇక మొదలెడదాం. అబ్బా ఏందో వచ్చింది. ఓకే యాక్సెప్ట్. స్టార్ట్ అవుతామో లేదో వచ్చేస్తుంది. Go to pickup. Okay పోదాం. బా మొన్న చలికి బ్లాస్ట్ అయిపోయా, ఈరోజు జాకెట్ గీకెట్ అంతా కట్టుదిట్టాలతో వచ్చా నేను. OTP
5194.
5194. Okay పోదాం. ఫస్ట్ రైడ్ పీస్గా వేసుకుంటే చిల్లు. ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
So ఏ కోర్సు?
52 రూపాయలు వచ్చినాయి ఫస్ట్ రైడ్కి.
Courses.
Thank you. అయిపోయింది ఫస్ట్ రైడ్. నేను దీంట్లో ఒక పని చేస్తా, 0 పెట్టేస్తా ఫస్ట్ రైడ్ వదిలేసి. అంటే మనకు తెలుస్తుంది మనం ఎన్ని కిలోమీటర్లు వేసాము ఏంది అనేది. సో ఫస్ట్ ఆర్డర్ వదిలేసి ఇది మాత్రం నేను 0 చేసేసా. ఇప్పుడు మనకు తెలుస్తుంది ఎన్ని కిలోమీటర్స్ వేసాము ఎంత వచ్చింది అనేది చూద్దాము. సెకండ్ రైడ్ వచ్చింది మనకి 1.1 కిలోమీటర్ పికప్ లొకేషన్. పోదాం. ఇట్లా 0 చేసుకుంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది, మనం ఎన్ని కిలోమీటర్లు వేసాము ఏంది ఎంత వచ్చింది, దానికి న్యాయమా కాదనేది. పెట్రోల్ ఉంది నా బండిలో, 2 పాయింట్లు ఉంది, పీస్ 2 పాయింట్లు. ఇప్పుడు కొంచెం పర్వాలే, క్లైమేట్ బాగుంది. ఇంకా సేపటికి 4-5 అయిందంటే ఇంకా స్టార్ట్ అయిపోద్ది చలి. రోజు పీస్గా జాకెట్ గీకెట్ వేసుకున్నా, ఇబ్బంది ఏం లేదు, కొడదాం కుదిరినంత దూరం. OTP 7075. Okay okay పోదాం. సెకండ్ రైడ్ పీస్గా వేసుకోవచ్చు. ఉండరా నాయనా. అయిపోయింది సెకండ్ రైడ్. 47 రూపాయలు. 47. Thank you. Peace. Collect చేసుకున్నానండి. 5 స్టార్ చాక్లెట్. రా ఇంకోటి వస్తే పోతా. వచ్చింది మూడో రైడ్ కూడా. 60 రూపీస్ అనుకుంటా ఈ రైడ్. పోయి ఎక్కించుకుందాం. ఓ సిగ్నల్ పడిపోద్దేమో. ఊహూహూ, రెడ్ పడొద్దు, వెళ్ళిపోతాను. ఈడెనకపోతే ఈడేముంటాను. జరగండి రా. నా ముందు నుంచే పోయిందేమో, కనిపించలేదేమో.
7745.
7745. Okay.
आराम यहाँ पे पकड़
Okay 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 okay. ఇద్దరు ఇద్దరు ఇద్దరు. ఓకే,
For payment, I do the payment, so I call you.
క్యా payment? Okay
I will do that. I will call you.
okay okay okay. Payment phone చేసి చేస్తామని చెప్పారు. సరే ఓకే చూద్దాం. 62 రూపాయలు. ఠీకే ఆంటీ, thank you. బా కరెక్ట్గా ఉంటాయి చేంజ్. అమ్మా కరెక్ట్. రా రా ఏదో ఒకటి రా. నిన్నేమో చంపావు, ఈరోజు ఏం రావట్లేదేంటి? టైం అలా ఉందంటావా? మనం వచ్చిన టైం అలాంటిది, ఏం చేయలేం. రావయ్యా ఏదో ఒకటి. బుక్ అయింది రైడ్ 6 కిలోమీటర్స్కి. బే OTP
3024.
3024. Okay bye.
पकड़ लीजिए, pant tight है पूरा।
Okay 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 okay. బా మిట్ట మధ్యాహ్నం ఎండలో కేసులు రాస్తున్నారా ఏం సార్ మరి మిట్ట మధ్యాహ్నం? OTP బే 9106. నాకు ఈరోజు నేను వెళ్ళే టైం కల్లా ఒక 1000 రూపాయలైనా చేసుకోవాలని ఉంది. అది అవుతుందో లేదో, అంటే లాంగ్ రైడ్స్ కనుక కొట్టామంటే దన దన అయిపోతాయి అన్నమాట. అంటే దాంట్లో ఎక్కువ ఫేర్, కిలోమీటర్స్ కూడా అంతే ఉంటాయి. కానీ నేను అదే ఆలోచిస్తా ఉన్నా, యాక్సెప్ట్ చేద్దామా లాంగ్ రైడ్స్ ఈరోజు అని చెప్పి. చూస్తా కాసేపు తర్వాత పిచ్చి బాగా ముదిరిందంటే అప్పుడు యాక్సెప్ట్ చేసేస్తా. ఇప్పుడు మనం 1000 రూపీస్కి మ్యాక్సిమం రీచ్ అవ్వచ్చు.
Scan madam. Okay, thank you.
Thank you. 14 rides 15 rides అంటే 9, మనం మ్యాథ్స్లో కొంచెం వేసి 9 10 11 12 13 14 15 అంటే 6 రైడ్లు వేసాం ఇప్పటికి. 324 రూపాయలు వచ్చినాయి. ఎప్పుడు వచ్చా నేను? 1:20కి స్టార్ట్ అయ్యా నేను. ఇప్పుడు టైం ఎంత? 3:54, 4 అనుకుందాం. ఈ రకంగా వస్తే ఆడొస్తాం 1000 రూపాయల? Okay okay okay. అమ్మో సిగ్నల్ ఇచ్చింది అక్క, లేకుంటే వేసుకునేదే చింటూ నన్ను. ఈరోజు పొద్దున్నే ఎందుకో టికెట్లు చూడాలనిపించింది. అంటే నేను బైక్లో వచ్చా బెంగళూరుకి. ఇంకా ఏంది ఇది? ఓకే యాక్సెప్ట్ చేసేద్దాం. Go to pickup. అయితే ఇంకా సరే అని చెప్పి, ఎప్పుడు బస్సులో కదా వెళ్ళేది, ఇంకా సరే అని చెప్పేసి టికెట్లు చూద్దామని చెప్పి ఒకసారి ఓపెన్ చేశా. చేసి చూసా అనమాట బెంగళూరు టు నెల్లూరు ఎంత ఉందని చెప్పేసి. చూస్తే అమ్మ బడా 1900, 2400, 2700. తర్వాత ఆలోచించుకున్నా నేను, ఓకే సంక్రాంతి మూమెంట్ కదా అని చెప్పి. నేను నార్మల్గా ఎక్కడ ఇది గోవా నుంచి బెంగళూరుకి వచ్చేటప్పుడు ఫ్లైట్ టికెట్ ఎంత తెలుసా? 2300. ఈడ బస్ టికెట్ ఏమో 2700 ఉంది రాజేష్ ట్రాన్స్పోర్ట్. సైక్ అయిపోయా చూసి నేను.
Rapido
5092 5092.
5092. ఏలు బా, నేను కూడా వస్తాను, ఎక్కేస్తా మధ్యలో. సరైన వాళ్ళు ఉన్నారు కదరా నాయన. ఏంటంటే నాకు ఒక ఆయన మెసేజ్ చేశాడు ఎవరో ఇన్స్టాలో, ఏం బ్రో rapidoలో జాబ్ చేస్తున్నావు అని చెప్పి. జాబ్ చేయట్లేదు వస్తామే, నేను ఏదో బ్లాగ్ కోసం చేస్తున్నాను. అంటే ఎవరన్నా జాయిన్ అవ్వాలన్నా లేదంటే అసలు ఎంత వస్తున్నాయి దీంట్లో అని తెలుసుకోవాలన్నా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి చేస్తున్నాను. నేను దీంట్లో జాబ్ చేయట్లా. rapido ఇదర్. అరే ఏమరా అంత ఆరాటమా? ఏందో రేషన్ అంగట్లో బియ్యం కిరోసిన్ ఫ్రీగా ఇస్తున్నట్ట. OTP
9273 73
92. Okay okay, thank you. అమ్మా, OTP 3616.
3616.
Okay okay. ఏందో అనుకున్నా, అలర్ట్ కూడా వస్తుంది ఇంట్లో. ఇందాకేందంటే ఒక్కసారిగా ఫ్లైఓవర్ వచ్చేసరికి 60 పోయా స్పీడ్, ఇంకా సడన్గా అలర్ట్ వచ్చిందనమాట. రెడ్లో వార్నింగ్ ఇచ్చింది గో స్లో అని చెప్పేసి. మామూలుగా లేదు ఈ యాప్.
How much?
65. Thank you. ఛా, నాకేందో అన్నీ చెత్త చెత్త థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి ఎందుకు. ఏంటంటే ఆడ ఇప్పుడు పైన కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, మెట్రో పిల్లర్ అనుకుంటా అది పైన. అదొకవేళ ఊడి నా మీద పడిపోతే ఏంది పరిస్థితి?
షట్, నాకేనా మీకు కూడా ఇలాగా వస్తుంటాయా? కామెంట్ చేయండి. నాకు ప్రతిసారి పేమెంట్లు వచ్చినప్పుడు క్యూఆర్ కోడ్ తీస్తా కదా, అట్లా నాకెందుకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఎవరైనా నా వీడియో చూసి సడన్గా క్యూఆర్ కోడ్ని నీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఓ 10 లక్షలు వేస్తారేమో అలా అనిపిస్తూ ఉంటుంది. జస్ట్ అదంతా కలే అనుకోండి, అవన్నీ జరగవు. బట్ ఎందుకో మనసు అలానే ఆలోచిస్తుంది. మనసు కాదండి, బ్రెయిన్.
1623.
16
23.
బాయ్ సిగ్నల్ దగ్గర 31st new year రోజు అనుకుంటా, భలే సీన్ జరిగింది. ఏంటంటే ఆడ టానిక్ కనిపిస్తుంది కదా, ఆ టానిక్ దగ్గర ఇటు యూటర్న్ లేదంట ఇటు సైడ్ వచ్చేయడానికి. సో నేనేం చేశాను తెలియదు కదా, ఇదో ఇటు రాసింది యూటర్న్ అంటే నేను ఇట్టేమో అనుకున్నా, అటు సైడ్ రోడ్ అది. అటు సైడ్ రోడ్లో తిరిగా నేను. తిరిగేసరికి అటు తిరిగి అటు పోయానో లేదో ఆడే నించున్నాడు కాపు. ఇంకా ఆపంగానే ఫస్ట్ టైం 1000 రూపాయలు అంట, నెక్స్ట్ టైం 2500 అంట, ఏందేందో చెప్పేస్తున్నాడు అడక్క ముందే. మా స్వామి ఏంద్రా నాయనా అని అనుకున్నా. దాని తర్వాత ఇంకా పక్కకు తీసుకెళ్ళి మాట్లాడితే నీకు ఫైన్ కావాలా ఇంకేమన్నా చేస్తావా అన్నాడు. నాకు ఫైన్ వద్దు అంటే ఇంకా సరే అని చెప్పేసి 500 తీసుకున్నాడు. ఊరికే అటు తిప్పినందుకు 500. మా పడవ. గాయ్స్, మనం అనుకున్న 6 అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. 6 అవర్స్ అంటే నేను మీకు ఎట్లా చెప్పినానంటే 1 నుంచి 6 దాకా అని చెప్పా కదా, అంటే నేను స్టార్ట్ అయ్యేసరికి 1:20 అయితే అయింది. సో ఇక్కడ టైం చూసుకోవచ్చు, 6:18 అవుతుంది టైము. లాస్ట్ రైడ్ పడింది. ఇంకా ఇది చేసుకున్న తర్వాత ఎంత వచ్చిందో చూపిస్తాం మీ అందరికీ. ఇట్లా లేసి నిలబడుకుంటే ఎంత బాగుందో అస్సలు. నేను స్టార్ట్ అయిన కాడి నుంచి ఒక్కసారి కూడా బండి దిగలేదు, అంటే ఒక్క చోట కూడా ఆపి నించోవడం అట్లా చేయలా. ఒక్కసారిగా నించుంటే స్వర్గంలో ఉన్నట్టుంది. పాండ్రా పాండ్రా పాండ్రా, బియ్యం ఇస్తున్నారంట ఫ్రీగా రేషన్ షాప్లో, పాండి పాండి పాండి. సో గాయ్స్, ఆఫ్ డ్యూటీ అయితే పెట్టేసుకున్నా. సో మనం టోటల్గా ఈరోజు ఈ 6 అవర్స్లో 703 రూపాయలు అయితే సంపాదించాం అనమాట. సో టైం చూసుకుంటే ఇప్పుడు 6:53 అవుతుంది. నేను 1:25కి అట్లా బయలుదేరాను అనమాట, స్టార్ట్ చేసా రైడ్ అయితే. సో ఇక్కడ ఈరోజు మనం తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి 61.9 కిలోమీటర్, 62 అనుకుందాము. సో ఈ 62 ఇంకోటి వచ్చేసి స్టార్టింగ్లో ఫస్ట్ రైడ్ అయితే నేను యాడ్ చేయలేదు, ఫస్ట్ రైడ్ అది వచ్చేసి ఒక 3 కిలోమీటర్లు యాడ్ చేసుకుంటే 65 కిలోమీటర్లు అయితే తిరిగాం మనము. సో ఈ 65 కిలోమీటర్లకి మనకి 703 రూపాయలు అయితే వచ్చినాయి. అది మందల ఈరోజు 6 గంటల్లో 700 అటు ఇటుగా 700 అయితే సంపాదించాము. సో అది ఈరోజు వీడియో సంగతి అయితే. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకు ఇంకేమైనా కొత్త అప్డేట్స్ కావాలనుకుంటే నా Instagram లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. See you.